సూదిమల్ల రవీంద్ర గారు, అలాగే మరొక అతిథి, మరి ఎన్నో టీవీ డిబేట్లలో కూడా చూస్తాం, రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి మరి మాణిక్యాలరావు గారు, దేవినేని రాజా గారు, సంగేపు రంగారావు గారు, శంకర్బాబు గారు, సుచిత్ర గారు, నరేంద్ర గారు, నియోజకవర్గ మహిళా శివంగులు కార్యకర్తలు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి ఒక 20 నిమిషాలు మాట్లాడతాను. మనం ఈరోజు ఇక్కడికి ఏదైతే ఆవేశంలో వచ్చామో అదే ఆవేశంలో పార్టీ మనకి ఆదేశించిన కార్యక్రమాలు ఇంకా ఎన్నో రోజులు లేవు. సంక్రాంతి పండగ దాటితే పండగ మూడులో నుంచి బయటకు వస్తే ఫిబ్రవరి నెల, ఫిబ్రవరి నెలలో ఏ క్షణంలో అయినా షెడ్యూల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మార్చి ఆఖరికి ఎన్నికలు, లేకపోతే ఏప్రిల్ మొదటి వారంలో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మనం బాగా అయితే నోటిఫికేషన్ వచ్చే ముందో షెడ్యూల్ వచ్చే ముందో ఇంకొకసారి మాత్రమే మనం మీటింగ్ పెట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ రోజు ఎన్నికల్లోకి ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలి, ఏ విధంగా ప్రచారాలు చేసుకోవాలని ఆ రోజు ఎజెండాలో మాట్లాడుకుంటాం. అంటే విస్తృతంగా చర్చించుకునే విస్తృత స్థాయి సమావేశం ఈరోజు ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి సుదీర్ఘంగా గత 4.5 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో ఏం జరిగింది, ఏం జరుగుతా ఉంది మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి 2012లో ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జీలు లేనప్పుడు ఆ రోజు జెండా పట్టుకున్నా, ఈ రోజు వరకు కూడా ఎత్తిన జెండాని దించకుండా నియోజకవర్గంలో కార్యకర్తలందరికీ అండగా ఉంటూ మరి 2014లో భారీ విజయాన్ని శాసనసభ్యుడిగా నాకు అందించి అసెంబ్లీకి మీ అందరి కృషితోటి నన్ను పంపించడం జరిగింది. మరి 2019లో 2014 నుంచి 19 దాకా ఏ రోజు కూడా ఒక్క రోజు కూడా విశ్రాంతి తీసుకోకుండా అటు శాసనసభ్యుడిగా కానీ ఇటు నియోజకవర్గ ప్రతినిధిగా కానీ పార్టీకి అంకిత భావంతో పనిచేసి మన మార్కు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి మార్క్ ఏంటో మనం అందరం కూడా చూపెట్టాం.
ఎంతో మందికి ఆర్థిక సహాయం చేశాం, సేవా కార్యక్రమాలు చేశాం, అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. దురదృష్టం 2019లో అనుకోకుండా ఇందాక వేదిక మీద ఉన్న చాలా పెద్దలు చెప్పారు, ఇందాక అన్నగారు మాణిక్యాలరావు గారు ఒక మంచి సినిమా సీన్ కూడా గుర్తు చేయడం జరిగింది. ఆపరేషన్ దుర్యోధన లాగా అనేక నాటకాలు ఆడారు. చివరి అవకాశం అన్నారు, ఆఖరి అవకాశం అన్నారు. ప్రజలందరూ కూడా నమ్మి మన నియోజకవర్గంలో bode prasad గెలవకపోతే ఈ రాష్ట్రంలో 25 సీట్లు కూడా తెలుగుదేశం పార్టీకి రావు అని ఆ రోజునందరూ కూడా ఏకకంఠంతో అందరూ చెప్పడం జరిగింది. అనుకోకుండా మరి ఆ రోజున జగన్ మాయలో పడి మన నియోజకవర్గంలో 14 నుంచి 19 దాకా ఎన్నో కార్యక్రమాలు చేసినా కానీ ఆ రోజున ఓటమికి గురి కావడం జరిగింది. నేను ఆ రోజు అనుకున్నా, అప్పుడు నేను ఎవరి పేరైతే ఓడిపోయానో మళ్ళీ అదే వ్యక్తి మీద గెలిచి కక్ష సాధించుకోవాలని ఆ రోజు అనుకున్నా. కానీ మరి ఇక్కడ అభ్యర్థిని మార్చడం జరిగింది. 2019లో మచిలీపట్నంలో ఎన్నికల కౌంటింగ్ పూర్తయింది. చాలా చాలా బాధపడ్డా. చంద్రబాబు నాయుడు గారు ఒక నేరానికి ఒక శిక్ష వేస్తారు, ఒక కేసు పెడతారు. తెలియక సోషల్ మీడియాలో ఒక సబ్జెక్ట్ ని ఫార్వర్డ్ చేస్తే మచిలీపట్నం తీసుకెళ్లి ఒక రోజంతా సెల్లో పడేస్తే మిత్రులు రవీంద్ర గారు కానీ వాళ్ళంతా వెళ్ళి అక్కడ కొనకళ్ళ నారాయణ గారితో చెప్పి అతన్ని బయటికి తీసుకొచ్చేదాకా మరి విశ్రమించకుండా తీసుకొచ్చి ఇంటి దగ్గర దింపితే మళ్ళీ మధ్యాహ్నం పోలీసు వచ్చి నందిగామ కంచిచర్లలో నందిగామలో కేసు పెట్టి, ఈ రోజు నేను ఎక్కడ నైతిక ధైర్యాన్ని కోల్పోలా, రకరకాలుగా వస్తాయి. మీరు ఫోన్ చేస్తున్నప్పుడే నాకు ఎక్కడో ఏదో అనిపిస్తా ఉంటుంది, నిజంగా ఏదైనా జరుగుతుందా అని. నేను చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నా. 3.5 సంవత్సరాలు మీకు తెలుసో తెలియదో, 2 సంవత్సరాలు కరోనా టైంలో కూడా ఖాళీగా కూర్చోనా, ఆఫీసులో కూర్చొని ఫోన్లు చేశా. సుమారుగా 10,000 మందిని ఫోనుల్లో మాట్లాడా. అపార్ట్మెంట్స్ లో ఉన్న డేటానంతా కూడా సేకరించా.
మళ్ళీ కరోనా అయిపోయినాక నేను యాత్ర మొదలుపెట్టా. ఇక్కడ ఉన్న చాలా కొద్ది మందికి తెలుసు. ఉదయం 7 గంటలకు ఇంటిలో ఉండను, మళ్ళీ 10 గంటల దాకా పోరంకి, కానూరు, తాడిగడప, పెనమలూరు, వణుకూరు వందల బిల్డింగ్లు, వందల అపార్ట్మెంట్లు ఉన్నాయి. మీరు వెళ్ళి ఏ తలుపు తట్టినా bode prasad మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కలిశారని అడగండి. ఎవరిని అడిగినా కానీ bode prasad వచ్చి మమ్మల్ని కలిసి వెళ్ళాడని చెప్తారు. సుమారుగా సంవత్సరాల కాలం అపార్ట్మెంట్ లో డేటా అంతా కలెక్ట్ చేశాం, ప్రతి ఒక్కరిని కలిసాం. గ్రామాలన్నీ కూడా పాదయాత్ర ద్వారా ఒక్కొక్క ఊరు 4 రోజులు, 5 రోజులు, వారం రోజులు ప్రతి ఇంటికి వెళ్ళాం. ఉదయం 7 నుంచి 10 గంటల దాకా ప్రతి ఒక్కరిని కలుస్తూ మళ్ళీ గ్రామంలో చాలా మంది పార్టీ ప్రెసిడెంట్లు కానీ కార్యకర్తలు కానీ ఫోన్ చేసి మన కుటుంబ సభ్యుడు చనిపోయాడు, మన కుటుంబ సభ్యుడి ఇంట్లో ఫంక్షన్ జరుగుతా ఉంది, రావాలి అంటే వెంటనే పావు గంటలో స్నానం చేసి భోజనం చేసి కారెక్కి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళందరూ బ్లెస్సింగ్స్ ఇచ్చి, లేకపోతే చనిపోతే వాళ్ళని పలకరించి పరామర్శించి మళ్ళీ ఆఫీస్కి వచ్చి మళ్ళీ కార్యక్రమాలన్నీ ఫాలోఅప్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే దయవుంచి పార్టీ ప్రెసిడెంట్లు కానీ కార్యకర్తలు కానీ ఒక్కొక్కసారి పని తొందరలో కానీ మర్చిపోయి ఫోన్ చేయకపోతే ఎవరు కూడా నన్ను అన్యత భావించొద్దు, బాధపడొద్దు. మిమ్మల్ని ఎప్పుడు కూడా నా కుటుంబ సభ్యులతో గడిపే సమయానికైనా మీతో ఎక్కువ గడుపుతా ఉన్నాను. అది పని ఒత్తిడి వలన ఎక్కడన్నా ఒక రోజు ఫోన్ చేయలేదేమో కానీ ఊళ్ళోకి ఎంటర్ అయ్యే ముందు ప్రతి ఒక్కరికి కూడా గ్రామ పార్టీ ప్రెసిడెంట్కి ముఖ్యమైన వాళ్ళకి సమాచారం అందించిన తర్వాత గ్రామంలోకి రావటం జరుగుతూ ఉంది. bode prasad సరిగ్గా పలకరించడు, నవ్వడు, వాటేసుకోడు, రకరకాలుగా ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఆ ఒక్కటి మైనస్ తప్పితే నాలో ఏదైనా మచ్చ ఉందేమో, అది కూడా ఈ 4.5 సంవత్సరాల్లో చాలా చాలా సరి చేసుకుంటా వచ్చా. ఆ చంద్రుడిలో మచ్చనే తీలేం. ఎక్కడైనా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫాల్ట్ ఉన్నప్పుడు, చిన్న చిన్నవి ఉన్నప్పుడు మనం సరి చేసుకొని మనం చెప్పుకోవాలి తప్పితే దాన్ని పెద్దలుగా పెద్ద దెయ్యంలాగా చూపించి దాన్ని ఇచ్చేసుకోకూడదని మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి.